ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఈరోజు మనము 2025 మే ఫస్ట్ పక్షం అంటే మే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు జరుగు పక్ష ఫలాలలో అంతర్భాగంగా గోచారం ఎలాగుందో చూద్దాము. ముందుగా శ్రీ తులసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు, అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ఇవి చేస్తూ ఇక్కడ జరిగే కొన్ని విశేషమైనటువంటి విద్యలు, యోగ విద్య, యోగాతో అనుసంధానం, అలాగే పంచభూతాలతో అనుసంధానం, వీటన్నిటితో కూడుకొని సంగీతంతో అనుసంధానం, ఇవన్నీ కలవేసి ఉన్న సబ్జెక్టును మరలా పైకి తెస్తున్నాం. ఎవరూ కనిపెట్టింది కాదు, గతంలో ఉన్నటువంటి విద్యను మరలా ఒకసారి మనము రీసైకిల్ చేసుకుంటున్నాం. యోగా క్లాస్ కావాలన్నా, అస్ట్రాలజీ క్లాస్ కావాలన్నా, థెరపీ సెక్షన్, మ్యూజిక్తో కూడిన థెరపీ కావాలన్నా ఇక్కడ లభించును. మీరు ఆలోచించి నెమ్మదిగా క్లాస్లో జాయిన్ అయ్యి మీ యొక్క ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితుల్ని అన్నింటినీ కూడా సవ్యంగా నెరవేర్చుకోగలరని, మీ కోరికలు తీర్చుకోగలరని ఆశిస్తూ ముందుకు వెళ్దాము. ముందుగా గ్రహచారం ఎలా ఉంది? రవి వచ్చేసి మేషరాశిలో ఉన్నాడు, గురుచంద్రులు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, శుక్రుడు, రాహువు, శని, బుధులు వచ్చేసి మనకు ఈ యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. కుజుడు వచ్చేసి కర్కాటక రాశి సంచారము, అలాగే కేతు వచ్చేసి మనకు ఈ యొక్క సింహరాశి సంచారం చేస్తున్నారు, సో ఇక్కడికి వచ్చేసరికి మనకి ఫలితాలు ఎలా ఉన్నాయి? ఫలితాలు ఎలా ఉన్నాయని తీసుకున్నట్లయితే ముందుగా 6వ తేదీ 6వ నెల అంటే 6వ తేదీ మే 6న మేషంలోకి బుధుడు వస్తున్నాడు. 14 మేన వృషభంలోకి రవి వస్తున్నాడు. 14 మిథునంలోకి గురువు యొక్క మిథున రాశి సంచారం చేస్తున్నారు. KUMBHA RASI కుంభలగ్నం వారికి చతుర్థాధిపతి అలాగే భాగ్యాధిపతి అయినటువంటి శుక్రుడు ఉచ్చలో ఉన్నాడు. మీకు రెండో ఇంట్లో ఫ్యామిలీ సాఫ్ట్గా వెళ్తుంది. వాళ్ళ బ్లెస్సింగ్స్, వాళ్ళ ఆదరణ, మీకు విష్ణుమూర్తికి ఆదిశేషుని ఎలా రక్షగా ఉంటాడో పడగనిస్తూ అలా ఉంటారు. మీకు మీ తల్లిగారంటే అది అమితమైన ఇష్టం ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఫాదర్తో కూడా అవినాభావ సంబంధాలు బాగుంటాయి. నెక్స్ట్ మీ ఫ్యామిలీ చాలా బాగుంటుందని చెప్పుకున్నాము. అయితే ఒక మెలికే ఉంది ఇక్కడ. KUMBHA RASI కుంభలగ్నం వారికి 6వ ఇంటిపతి అలాగే 8th house planet బుధుడు, ఆయన వచ్చి 2లో ఉన్నాడు. ఎంతవరకు ఉంటాడు ఆయన?
ఇంకా 4 రోజుల్లో వెళ్ళిపోతాడు. అంతవరకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు అన్నీ సాఫీగా ఉంటాయి. రుణ ఒత్తిడి తీరుతుంది. అలాగే బిజినెస్లో మీరు అనుకున్న రేంజ్లో వెళ్ళటానికి భావుక కృప ఉంటుంది. అన్ని విధాల సకల సౌభాగ్యాలు దొరికే అవకాశం స్పష్టంగా ఉంది. అలాగే ఇంకా మీకు వచ్చేసి నెక్స్ట్ రెండో ఇంటధిపతి లాభాధిపతి అయినటువంటి బృహస్పతి ఒక 3-4 డేస్లో ఈయన 16th చక్కగా మీకు ఈ యొక్క 14th ఈయన మిథున రాశి సంచారం చేస్తున్నారు. ఈ మీకు ఇది పంచమ భావం. సంవత్సరం పాటు మీరు చేసింది ఆట, ఆడింది ఆట, పాడిందే పాట. మీకు ఈయనేంటి ఎలా ఉన్నాడు? మీకు ద్వితీయాధిపతి, అలాగే లాభాధిపతి. ఈయన ఈ యొక్క మీకు పంచమ స్థితిలోకి వచ్చి లాభస్థానమైనటువంటి దశమ స్థానమైనటువంటి మీ లాభస్థానమైనటువంటి మీ యొక్క వ్యయాన్ని చూస్తున్నాడు. తద్మూలకంగా మీకు పట్టుకున్న దాంట్లో బంగారంలా అనిపిస్తుంది. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ కూడా అయిపోతాయి. మీ జీవితం చక్కగా ఉంటుంది. ఈ యొక్క నీటి వనరుల పెట్టుబడి పెట్టి బిజినెస్లు చేసేవారికి ఇంకా బాగుంటుంది. భూ సంబంధమైన క్రయ విక్రయాలు, షేర్ మార్కెట్లలో ఇన్వెస్ట్ చేసేవారికి, కన్స్ట్రక్షన్స్ రంగంలో ఉన్న వారికి, కమ్యూనికేషన్ స్కిల్స్లలో వర్క్ చేసేవారికి వీరందరికీ కూడా మంచి అవకాశాలు వచ్చే అవకాశాలు స్పష్టంగా గోచరిస్తున్నాయి. స్త్రీమూర్తుల అండదండలు మీకు స్పష్టంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువ రెట్లు మీకు వాళ్ళ ఆదరణ ఉండడం మూలంగా ఇంకా మంచి స్థితికి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ యొక్క KUMBHA RASI కుంభలగ్నం వారికి తీసుకున్నట్లయితే మీకు సప్తమాధిపతి అయినటువంటి రవి మీకు మూడో రాశిలో ఉన్నాడు. చూసారా, చక్కగా మీ జీవిత భాగస్వామి చక్కగా మీకు సహకరిస్తుంది. పెళ్లి కాని వారికి పెళ్లి కుదురుతుంది. పెళ్ళి అయిన వారికి పిల్లలకు పెళ్ళిళ్ళు చేయాలనే వారికి పిల్లలకు కూడా పెళ్ళిళ్ళు అయిపోయి బాధ్యతలు నెరవేర్చుకుంటారు. ఉద్యోగము, ఎడ్యుకేషను, వివాహము ఏదో ఒక దాంట్లో పిల్లల విషయంలో కానీ మీ విషయంలో కానీ ఇప్పట్లో అది సానుకూలంగా బయటపడే అవకాశాలను ఇస్తుంది, గమనించగలరు. నెక్స్ట్ వచ్చేసి బ్యాంకింగ్ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఈ స్ట్రెస్ రిలాక్సేషన్ కోసం యోగా, జపం, జపహోమ తపాదులు ఇవన్నీ చేసుకోవడం ఎంతో ఉత్తమం. స్లీప్ వచ్చేసి స్లీపింగ్ థెరపీ అనేది ఉంది, అది తర్వాత చెప్తాను నేను. నెక్స్ట్ వచ్చేసి మీకంటూ చెప్పుకోదగ్గ విషయాలు ఇంకా చెప్పుకోవాలంటే సమాజంలో గుడ్ will పెంచుకోవడం కోసం ఒక్కసారి దత్తాత్రేయ స్వామి దర్శనం చేసుకోండి. శనికి శని స్తోత్రం పారాయణ చేయండి. ఏనాటి శని ఇంకా ఉంది కాబట్టి దశరథ కృత శని స్తోత్రం అని ఉంటుంది, అది చదవండి. శనివారం రోజు నవగ్రహాలకు 9 ప్రదక్షిణలు చేసి తమలపాకు పైన కొంత బెల్లం ముక్క పెట్టేసి అగరబత్తి ఒట్టించి నువ్వుల నూనెతో దీపారాధన వేసి 9 గ్రహాలకు పువ్వులు పెట్టేసి 9 ప్రదక్షిణలు చేసుకునే వాళ్ళైతే మంచి జరుగుతుంది. ఇందులో ఒక టెక్నిక్ ఉందండి. మామూలుగా యొక్క ప్రదక్షిణలే కాకుండా నింపాదిగా ఆలోచిస్తే ఒకటి అన్యమతస్తులను చూసామనుకో, వాళ్ళకున్న జీతంలో దశమ భాగం దేవునికి ఇస్తారు, మనం ఇవ్వం, తీసుకుంటాం.
ఎక్కడికి చెప్పు.
అది మనకు వాళ్ళకు ఉన్నటువంటి తేడా.
చెప్పురా.
మనం కూడా మన లెవెల్కి తగ్గట్టు చేయాలి. లేని వాళ్ళైతే ప్రదక్షిణలు చేయండి, ఉన్న వాళ్ళైతే అభిషేకాలు చేయించుకోండి. ఇంకా ఫలితం ఘోరంగా ఉంది, బాగా రావాలంటే జపం హోమం చేసుకోండి.
ఎందుకురా?
ఇవన్నీ స్టాండర్డ్గా అట్లే కొనసాగాలంటే యోగాలు, స్లీపింగ్ మెడిటేషను, నెక్స్ట్ ఓం ధ్వని సాధన, ఇలాంటివి కొన్ని ఉన్నాయి.
ఎందుకు?
ధ్యానాలు, మాస్టర్ సివివి గారి ధ్యానము, శ్రీచక్ర ధ్యానం, ఇవన్నీ ఉన్నాయి.
ఎందుకురా?
వాటన్నల్లో ఉంటే మనం ఖచ్చితంగా మీకు హెల్ప్ చేసే అవకాశం ఉంది. నా దగ్గర జాయిన్ అవ్వచ్చు, నేను నేర్పిస్తాను. స్వస్తి. గమనించగలరు.